గోదావరి ఖనిలో ఈ నెల 20 నుండి 23వ తేదీ వరకు రేణుక ఎల్లమ్మ బోనాలు కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించేలా సన్నాహాలు చేస్తున్నట్లు గౌడ సంఘం ఉత్సవ కమిటీ నాయకులు తెలిపారు. ఈ మేరకు మంగళవారం ఉదయం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నాయకులు హనుమంతు గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఈ నెల 2 నుండి 4వ తేదీ వరకు శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో నిర్వహించిన ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే ఈ నెల 20 నుండి 23వ తేదీ వరకు బోనాలు కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. ఉత్సవాలలో భాగంగా 20వ తేదీన ఆదివారం ఉదయం పోచమ్మ బోనాలు, 21వ తేదీన పుట్టకు దండిపోయడంతో పాటు కళ్యాణ మహోత్సవం, సన్నాహక కార్యక్రమాల నిర్వహణ, 22వ తేదీన సాయంత్రం రేణుక ఎల్లమ్మ బోనాల ఉత్సవం, అదే రోజు రాత్రి జమదగ్ని ఎల్లమ్మల కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించనున్నట్లు వివరించారు. 22వ తేదీన జరిగే ఎల్లమ్మ బోనాలు సాయంత్రం 5 గంటల వరకు స్థానిక మెయిన్ చౌరస్తాకు చేరుకునేలా ఏర్పాట్లు చేపడుతున్నామని, అక్కడి నుండి గౌడశెట్టి కళాకారుల ప్రదర్శనలతో ఎల్లమ్మ గుడి వరకు బోనాలతో శోభయాత్రను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఆ తర్వాత ఆలయంలో జమదగ్ని రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్నట్లు చెప్పారు. ఈ ఉత్సవాలకు గౌడ కుల బాంధవులతో పాటు అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కాగా ఉత్సవాలు జరిగే 3 రోజుల పాటు ఒగ్గు కథ కళాకారులచే ప్రదర్శనలు నిర్వహించబడతాయని తెలిపారు.
20, 21, 22, 23 ఈ 4 రోజులు, 3 రోజులు బోనాలు ఎల్లమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి గౌడ కులస్తుల ఇండ్లకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రయత్నం చేస్తున్నాం. 1000 నుంచి 1500 మంది వస్తారని అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ కూడా పెరగచ్చు. అట్లే పోషమ్మ బోనాలు ఆదివారం పొద్దున పోషమ్మ బోనాలు, సోమవారం నాడు పట్నాలు వేయడము, పుట్టకు దండి పోయడము, ఐరన్లు తీసుకురావడం, రేణుకాదేవి కళ్యాణం కోసం ఏమేమైతే ప్రోగ్రాంలు ఉన్నాయో అవన్నీ సోమవారం నాడు పూర్తవుతాయి. మంగళవారం నాడు సాయంత్రం 5 గంటల వరకు చౌరస్తాలో అన్ని బోనాలు చేరుకోవాలని ప్రయత్నం జరుగుతుంది. 12 గంటల లోపల దాదాపు 10 గంటల వరకు అనుకుంటున్నాం, కానీ 12 కూడా కాదు, 11 దాటచ్చు గుడికి బోనాలు చేరుకుంటలకు. కంటిన్యూగా తెల్లారి తనక ఈ కళ్యాణము కార్యక్రమాలు మొత్తం తెల్లారి వరకు ఉంటాయి.
పట్టణ ప్రజలకు, పుర ప్రముఖులకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, సబ్బండ వర్గాలు కృషి చేయడము మా గౌడ కుల బాంధవులందరూ ప్రతి ఇంటి బిడ్డ కృషితోని ఈ నెల ఏప్రిల్ 2, 3, 4 తేదీన విగ్రహ ప్రతిష్ట, రేణుకాదేవి ఎల్లమ్మ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసినందుకు ప్రతి ఒక్క మా గౌడ బిడ్డకు, అందులో పాలు పంచుకున్న, ప్రత్యక్షంగా పరోక్షంగా పాలు పంచుకున్న ప్రతి వ్యక్తికి పేరు పేరున మా గౌడ సంఘం నుంచి ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రజలకు చేరవేసినందుకు మీకు మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా ఈ నెల 20, 21, 22, 23 రోజులల్లో జమదగ్ని ఎల్లమ్మల కళ్యాణ కార్యక్రమాన్ని కూడా దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆనవాయితీగా వచ్చే పోషమ్మ బోనాలు, పుట్టకు దనిపోయడము, ఏ విధంగా అయితే కళ్యాణాలు చేస్తామో అదే విధంగా జమదగ్ని రేణుకా ఎల్లమ్మ కళ్యాణం కూడా ఉంటుంది. కాబట్టి పోషమ్మ బోనాలు ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతాయి ఆదివారం రోజు. సోమవారం రోజు పుట్టకు దని పోయడము, పెళ్లి ఐరన్లు కూరాలు కార్యక్రమాలతో పాటు మంగళవారం నాడు ఎల్లమ్మ బోనాలు సాయంత్రం 5 గంటల నుంచి ప్రారంభమై 10 గంటల వరకు చౌరస్తా నుండి ఎల్లమ్మ టెంపుల్ వరకు చేరుకునే విధంగా మా గౌడ సంఘం అంతా ప్రతి ఒక్కరు కార్యక్రమాలన్నీ ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి గౌడ బిడ్డ ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ బోనాలు తీయవలసిందిగా మీ ద్వారా మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అందులో భాగంగా ప్రతి ఇంటికి ఈ విషయాన్ని చేరవేసినాం. అందరూ ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. అంతే ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఇందులో భాగంగా ఆ 3 రోజులు మన బేగంపేటకు చెందిన మా గౌడ బిడ్డ కోండ్ర వెంకన్న గౌడు వారి బృందంతో ఒగ్గు కళ బృందాన్ని కార్యక్రమాన్ని కూడా ఎల్లమ్మ కథను కూడా 3 రోజులు అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దాంతోపాటు చౌరస్తా నుంచి ఒక శోభాయాత్రంగా బోనాలను తీసే కార్యక్రమాన్ని కూడా మా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినాం. చౌరస్తాలనే ఒక పండగ వాతావరణం ఈ ప్రాంతానికి ఒక శోభాయాత్రగా చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా రోడ్డుపై నుంచే గౌడశెట్టి వారితోని గౌడ పటము, గౌడ చరిత్ర, ఎల్లమ్మ చరిత్రను చెప్పుకుంటూ పోయే విధంగా ఏర్పాట్లను బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ప్రాంత గౌడ బిడ్డలు, ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని, ఈ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా చేయాలని మీ ద్వారా దాదాపు మేము ఒక 2500 కుటుంబాలను టచ్ చేసినాం. ఇప్పటికీ ఈ ప్రాంతం మొత్తాన్ని గౌడు అనే ప్రతి పేరున్న వ్యక్తిని టచ్ చేయడం జరిగింది మా గౌడ బృందం అంతా కలిసి. ఇంకా ఎవరన్నా మా దృష్టికి రాకపోయినా, మా వాళ్ళు చేరుకోకపోయినా ఇదే ఆహ్వానంగా భావించి ఖచ్చితంగా పోషమ్మ బోనాలలో, ఎల్లమ్మ బోనాలలో ఈ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మీడియా సమావేశంలో గౌడ సంఘం నాయకులు బాలసాని స్వామి గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, పైడిపల్లి రామ్మూర్తి గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, మండ రమేష్ గౌడ్, మూల అశోక్ గౌడ్, నేరెళ్ల భీమయ్య, కృష్ణ, సిరిశెట్టి తిరుపతి, బెందె నాగభూషణం గౌడ్, పొన్నం అంజన్న, కదిరి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.